హాయ్ అబ్బా! చింతకాయలంటే ఎవరికిష్టం ఉండదు జెప్పండి. అందులోనూ ఈ చింతకాయలతో చేసే పచ్చడి గాని, ఊరగాయ గాని, పులుసన్నం గాని అబ్బబ్బా! చెప్తాంటేనే నోట్లో నీళ్ళొచ్చేస్తాండాయి. అలాంటి చింతకాయలతో ఇప్పుడు నేను పచ్చడి చేస్తున్నాను, చూసేయండి. ముందుగా చింతకాయలకున్న కాడలన్నీ తీసేసా వీటిల్ని శుద్ధంగా కడుక్కోవాలా. ఈ చింతకాయలకి దుమ్మంతా అతుక్కొని ఉంటది. అందుకనే బాగా రుద్ది రుద్ది కడుక్కోవాలా. ఇప్పుడు ఈ చింతకాయలని అడ్డంగా కోసా దీంట్లో ఉన్న చింతపిచ్చల్ని తీసేసి పక్కన పెట్టుకోవాలా. లేత చింతకాయలు అయితే గింజలు ఏమి ఉండవు కాబట్టి అట్నే పచ్చడి చేసేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చళ్ళలోకి మసాలా కోసమా ఒక పెనుములో నూనె, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మెంతులు వేసా వేయించుకోవాలా. ఎండుమిరపకాయలు దండిగానే వేసుకోవాలా, లేకపోతే పుల్లగా ఉంటది పచ్చడి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసా గ్రైండ్ చేసి ఈ పొడిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో చింతకాయలు, ఉప్పు, పసుపు వేసా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా. మధ్యలో కొన్ని నీళ్లు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా. మిగిలిన చింతకాయలను కూడా ఇందులోనే వేసా గ్రైండ్ చేసా. ఇప్పుడు చింతకాయల పేస్ట్లోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసా మరోసారి గ్రైండ్ చేసుకోవాలా. ఇప్పుడు తిరగమాత కోసమా ఒక పెనంలో నూనె, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, కరివేపాకు, ఇంగువ వేసా వేయించుకోవాలా. ఇందులోనే చింతకాయ పేస్ట్ని కూడా వేసా బాగా కలిపి స్టవ్ ఆపేయాలా. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10-15 రోజుల దాకా నిల్వ ఉంటది. ఉడుకు ఉడుకు అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే 4 ముద్దలు ఎక్కువే పోతది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.